భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదు, డీఎస్పీ అబ్దుల్ రెహమాన్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని మాచినేనిపేట తండా గ్రామంలో కొత్తగూడెం సబ్ డివిజన్ పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్ చేపట్టారు. డీఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులు గ్రామాల్లోని ప్రతి ఇంటిని, దుకాణాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ కార్డన్ సెర్చ్లో సరైన పత్రాలు లేని అరవై ద్విచక్ర వాహనాలను, ఆటోలను స్వాధీనం చేసుకున్నమని, అలాగే ఎలాంటి అనుమతులు లేకుండా ఓ ఇంట్లో ఉన్న పది గ్యాస్ సిలిండర్లు, సుమారు ఇరవై ఐదు వేల రూపాయలు విలువ చేసే నాటు సారాతో పాటుగా సారా తయారు చేసేందుకు ఉపయోగించే బెల్లంను స్వాధీనం చేసుకున్నామని ఆయన అన్నారు. ప్రజలు శాంతి భద్రతలకు విఘాతం కలిగించవద్దని తెలిపారు. గంజాయి, మత్తు పదార్థాలను రవాణా చేసి కేసుల్లో ఇరుక్కుని జీవితాలను నాశనం చేసుకోవద్దు అన్నారు. వాహనాలకు సంబంధించి అన్ని పత్రాలను కలిగి ఉండాలని తెలిపారు. మాచినేనిపేట తండాలో ఇటీవల కాలంలో అసాంఘిక కార్యకలాపాలు పెరిగిపోతుండటంతో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సబ్ డివిజన్ పరిధిలోని సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఒకరికి హ్యాండ్ ఓవర్ చేయి.
పేరు గీరు రాసుకోవాలి.
పేరు రాసుకో కరెక్ట్.
బాబు శేఖర్, ఆ బండ్ల దగ్గర మీ మెన్నులు పెట్టు. శేఖర్, చంద్రశేఖర్, ఆ బండ్ల దగ్గర మెన్నులు పెట్టు.
కమ్యూనిటీ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం ఏర్పాటు చేయబడడం జరిగింది. జూలూరుపాడు సిఐ గారి ఆధ్వర్యంలో, టూ టౌన్ సిఐ గారు, సబ్ డివిజన్లో ఉన్నటువంటి అందరు ఎస్ఐలు, సిబ్బంది ఆధ్వర్యంలో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం చేయబడింది. దీంట్లో నెంబర్ ఉండి పర్మిషన్ లేకుండా, నెంబర్ లేకుండా దాదాపు ఆరు అరవై మోటార్ సైకిళ్ళు, ఆటోలు సీజ్ చేయబడినాయి. తర్వాత ఒక ఇరవై వేల రూపాయలు విలువ చేసేటువంటి గుడంబ సీజన్ చేసుకో సీజ్ చేసుకోబడింది. తర్వాత ఒక నాలుగు వేల రూపాయలు విలువ చేసే నాటుసారా సీజ్ చేయబడింది. తర్వాత ఐఎంఎఫ్ లిక్కర్ సీజ్ చేయబడింది. తర్వాత ఎలాంటి లైసెన్స్ లేకుండా, ఎలాంటి పర్మిట్ లేకుండా ఒక పది సిలిండర్స్ నిల్వ చేయబడ్డ ఒక ఇంట్లో, అది కూడా సీజ్ చేయబడినది. తర్వాత ఇక్కడ సీజ్ చేసినటువంటి మోటార్ సైకిల్ అన్నీ కూడా డాక్యుమెంట్స్ వెరిఫై చేసి అన్నీ కరెక్ట్ ఉంటే వాళ్ళ యొక్క ఓనర్స్కి ఇచ్చేస్తాం, లేకపోతే చట్ట ప్రకారంగా చర్య తీసుకుంటాం. ప్రజలు కోరుకునేది ఏంటంటే ఎలాంటి అనుమానితమైనటువంటి వస్తువులు పెట్టుకోవడం కానీ, దొంగ వస్తువులు పెట్టుకోవడం కానీ, లేదా అత్యాశ గురించి తాకట్లు పెట్టుకోవడం కానీ, కుదా పెట్టుకోవడం కానీ చేయొద్దు. తర్వాత నేరస్తులు సహకరించవద్దు. అర్థమైందా? ఈ గంజాయి లాంటి మత్తు పదార్థాలకి, తర్వాత సైబర్ అఫెన్స్ వాటికి అలర్ట్గా ఉండాలి. రాబోయే ఎలక్షన్లో ఈ ట్రబుల్ మంగర్స్ కానీ వీళ్ళు ఎవరున్నా కానీ ముందస్తు జాగ్రత్తగా ఉండి వాళ్ళు నేరం చేయకుండా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ కాంటాక్ట్ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం మాకు ఒక ఈ గంజాయి కిట్స్ని పరిశీలన చేయడం కోసం గంజాయి ఉంటే వాసన చూడటం గమ ఒక డాగ్ కూడా వచ్చింది. అది కూడా సహకరించింది, కొన్ని గుడంబా పట్టించింది. తర్వాత ఇలాంటి గంజాయి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో అది స్మెల్ చేసే అవకాశం ఉంది. తర్వాత గంజాయి తాగుతుంటే తాగిన తర్వాత కానీ తాగి ఒక మూడు నెల రెండు నెలల తర్వాత కూడా గంజాయి స్మెల్ చేసే కిట్స్ కూడా ఉన్నాయి. ఆ యువత గంజాయి బారిన పడకుండా ఉండాలి, నేర స్వభావం అలవాటు కావద్దు అనేది మా ఉద్దేశం.